హలో ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రీసెంట్గా telangana లో కొన్ని లక్షల మంది indiramma indluకు అప్లై చేసుకున్నారు కదా. వీరిలో ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉంటారో అటువంటి వారి యొక్క లిస్టును telangana ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలంటే తప్పకుండా మీరు వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్కిప్ చేశారంటే మాత్రం నేను చేసేదైతే ఏమీ లేదు. సో ఎండ్ వరకు చూస్తేనే మీ పేరు అందులో ఉందో లేదో మీరు తెలుసుకోగలుగుతారు. ఫ్రెండ్స్, telangana లో ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్న వాళ్ళు చాలామంది మా పేరు ఇందిరమ్మ ఇళ్ళ ఎలిజిబిలిటీ లిస్టులో ఉందో లేదో మేము ఎలా తెలుసుకోవాలని చెప్పేసి నాకు ప్రతిరోజు కూడా కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, రీసెంట్గా telangana ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ని రిలీజ్ చేయడం జరిగింది, అంటే ఓపెన్ చేయడం జరిగింది. ఈ వెబ్సైట్ ద్వారా మీరు ఇందిరమ్మ ఇళ్లకు ఎలిజిబిలిటీ అయ్యారా లేదనేది తెలుసుకోవచ్చు. అలాగే మీ పేరు అనేది ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో ఉందో లేదో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో రీసెంట్గా ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని అలాగే సర్వే కూడా పూర్తి చేసుకుని ఉంటారో అటువంటి వారందరి కోసం కింద ఒక లింక్ అయితే ఇస్తూ ఉన్నాను. ఈ లింక్ ద్వారా మీరు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో వారి ఆధార్ కార్డు నంబరు లేదంటే వారి మొబైల్ నెంబర్తో మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందో రాలేదో తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, అయితే మీరు ఇంకొక ముఖ్యమైన విషయాన్ని కూడా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ పేరు ఉంటే మీకు ఇల్లు వచ్చినట్లు కాదు, ఎలిజిబిలిటీ లిస్టులో మీ పేరు ఉన్నట్లుగా అర్థం అనమాట. దీని తర్వాత మరొక లిస్టు కూడా వస్తుంది. ఆ లిస్టులో గనక మీ పేరు గనక ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే రీసెంట్గా జరిగిన ప్రజాపాలన ద్వారా సర్వే అనేది కంప్లీట్ చేసుకున్నారో అటువంటి వారి పేర్లు మాత్రమే ఈ లిస్టులో కనిపిస్తాయి. సో ఇంకెందుకు ఆలస్యం, కింద ఇచ్చిన లింక్ ద్వారా మీ పేరు అనేది ఇందిరమ్మ ఇళ్ళ ఎలిజిబిలిటీ లిస్టులో ఉందో లేదో తెలుసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియో చూస్తూ ఉన్నారు కానీ వీడియోకి ఒక లైక్ అయితే కొట్టట్లేదు. తప్పకుండా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేశారో, ఎవరైతే కింద ఇచ్చిన లింక్ ద్వారా మీ పేరు అనేది సెర్చింగ్ చేసుకున్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టినప్పుడే వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. దాని ద్వారా వారికి కూడా మీరు సహాయం చేసినట్లు అవుతుంది.